హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Swathi. Welcome to our channel Leo Cake House. ఇంతవరకు మన ఛానల్లో అయితే whipping cream గురించి అయితే నేను ఏ వీడియో చేయలేదు. సో ఈరోజు whipping cream గురించి అయితే ఫుల్ డీటెయిల్స్ ఇద్దాం అనుకుంటున్నాను. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇక్కడ నేను చూపిస్తున్న whipping cream అయితే క్రీమ్ బెల్ బ్రాండ్ అండి. నేను నార్మల్గా యూస్ చేసేది అయితే ట్రోపోలైట్ యూస్ చేస్తాను. కాకపోతే ఈ సమ్మర్ సీజన్లో ట్రోపోలైట్ అనేది స్టేబుల్గా ఉండట్లేదు. సో అందుకని క్రీమ్ బెల్ని నేను ఇప్పుడు యూస్ చేస్తున్నాను. ఈ క్రీమ్ బెల్ అనేది నాన్ డైరీ whipping cream అండి. ఇది మనకి 1 kg ప్యాకెట్లో అయితే వస్తుంది. 1 లీటర్ ప్యాకెట్ అని కూడా అంటారు. ఇక్కడ నేనుండే ఏరియాలో మాత్రం నాకు ట్రోపోలైట్ ఇంకా క్రీమ్ బెల్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా చాలా బ్రాండ్స్ అయితే ఉంటాయి. సో నా దగ్గర ఇవే అవైలబుల్గా ఉన్నాయి కనుక నేను ఇవే యూస్ చేస్తాను. నేను మ్యాక్సిమం చేసే కేక్స్ అన్నిట్లో కూడా ఈ క్రీమ్స్ అయితే నేను యూస్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ ఇది ప్యూర్ వెజిటేరియన్ అండి. అలానే దీన్ని ఎలా యూస్ చేయొచ్చు, ఎలా స్టోర్ చేయొచ్చు అని ప్యాకెట్ పైన ఇన్స్ట్రక్షన్స్ అయితే ఉంటాయండి. ఇది మనం డీప్ ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకోవాలి. నార్మల్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి ఎక్కువ రోజులు అయితే స్టోర్ ఉండదు. సో ఇక్కడ మనం డీప్ ఫ్రిడ్జ్లో తీసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్లా మనం బయట పెట్టుకోవాలి. అప్పుడే మనకి గడ్డలా ఉన్నది కాస్త లిక్విడ్ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, మిల్కీ కన్సిస్టెన్సీలో ఉంది ఇది. సో ఇలాంటి టైంలోనే మనం విప్ చేసుకోగలం. మరీ కూలింగ్ తగ్గిపోయినట్లుగా ఉన్నా సరే మనకి క్రీమ్ అనేది విప్ అవ్వదు. సో మనం ఏం చేయాలంటే మరీ కూలింగ్ తగ్గిపోకుండా అలానే హెవీ కూలింగ్లో మనం విప్ చేస్తే మనకి whipping cream అనేది పర్ఫెక్ట్గా బీట్ అవ్వదు. సో అందుకని చెప్పి మీడియం కూలింగ్లో ఉండేటప్పుడు ఇలా లిక్విడ్ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మాత్రమే మనం బీట్ చేసుకోవాలి. అప్పుడే మనకి బీటర్ కూడా బాగా తిరుగుతుంది, అలానే మన క్రీమ్ కూడా బాగా బీట్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ మనం ఈ ప్యాకెట్ని క్లోజ్ చేసేటప్పుడు ప్లాస్టర్ కానీ లేదంటే క్లింగ్ వ్రాప్ ఉంటుంది కదా, దాంతోనైనా వ్రాప్ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. డైరెక్ట్గా మనం పెట్టేసాం అనుకోండి, మన క్రీమ్ అనేది ఎక్కువ రోజులు ఉండదు, తొందరగా పాడైపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో ఇక్కడ whipping cream ని అయితే నేను హాఫ్ కప్ని అయితే తీసుకున్నాను. ఇలాంటి స్పాచులాస్ హెల్ప్తో అయితే మనం మొత్తం ఊర్చేసుకోవచ్చండి. ఇంకా ఏం లేకుండా మనకి ఎలాంటి వేస్టేజ్ లేకుండా అయితే ఉంటుంది. సో ఇక్కడ మనం బీటర్తో బీట్ చేస్తేనే మనకి క్రీమ్ అనేది బీట్ అవుతుంది. లేదు మేము విస్కర్తో బీట్ చేసేస్తాము అని అంటే అస్సలు బీట్ అవ్వదు. మనం ఎగ్స్ అయితే విస్కర్తో బీట్ చేసుకోవచ్చు, కానీ క్రీమ్ని అయితే మాత్రం అస్సలు మనం బీటర్తోనే బీట్ చేయాలి, విస్కర్తో అస్సలు బీట్ అవ్వదు. నెక్స్ట్ ఇది మిక్సీలో వేస్తే మాత్రం మీరు ఎంత టైం మీరు వేసినా సరే అస్సలు బీట్ అవ్వదు, లిక్విడ్ కన్సిస్టెన్సీలోనే ఉంటుంది. ఎందుకంటే మిక్సీలో వేస్తే మిక్సీ హీట్కి ఇది లిక్విడ్ కన్సిస్టెన్సీలోనే ఉండిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ మనం బీటర్తో బీట్ చేసుకునేటప్పుడు ఫస్ట్ స్పీడ్ నుంచి బీట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఒక్కసారిగా మనం హై స్పీడ్లో పెట్టేసి బీట్ చేసేస్తామంటే మనకి కరెక్ట్గా బీట్ అవ్వదు. నెక్స్ట్ ఇక్కడ మనం బీటర్ని మాత్రమే కదుపుతూ ఉండకుండా మన హ్యాండ్ని కూడా రొటేట్ చేస్తూ మనం కలిపితే మనకి ఈక్వల్గా బీట్ అవుతుంది. లేదు అని అంటే ఇప్పుడు మనం బీటర్ ఒక దగ్గరే పెట్టి బీట్ చేసామనుకోండి, ఒక దగ్గరే బీట్ అవుతుంది, మిగతా చుట్టుపక్కల ఉన్న క్రీమ్ అంతా బీట్ అవ్వకుండా లిక్విడ్ కన్సిస్టెన్సీలో ఉంటుంది. మనం బీట్ చేసేటప్పుడు క్రీమ్ అనేది ఎగురుతూ ఉంటుంది కదా, మన బౌల్కి చుట్టుపక్కల అంటుతూ ఉంటుంది. సో అది మనం మధ్య మధ్యలో స్పాచులాతో తీసుకుంటూ మనం బీట్ చేసుకుంటే మనకి ఈక్వల్గా బీట్ అవుతుందండి. లేదు అని అంటే మనం మధ్యలో ఉన్నదే బీట్ చేస్తూ అటువైపు బౌల్కి అంటిన దాన్ని మనం తీయకుండా బీట్ చేసామనుకోండి, అది లిక్విడ్ కన్సిస్టెన్సీలో ఉన్నదాన్ని మళ్ళీ ఇందులో మనం మిక్స్ చేసి కలిపేస్తాం. సో అప్పుడు మనం బీట్ చేసింది కూడా లిక్విడ్ లానే మారిపోతుంది. అప్పుడు మనం ఎంత బీట్ చేసినా సరే అలా బీట్ చేస్తూనే ఉంటాం, కానీ మన క్రీమ్ అనేది అస్సలు బీట్ అవ్వదు. సో మనం ఇలా ఒక్కొక్క స్పీడ్ని పెంచుకుంటూ బీట్ చేసుకుంటే మనం క్రీమ్ అనేది పర్ఫెక్ట్గా బీట్ అవుతుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూసారా, ఫస్ట్ లిక్విడ్ కన్సిస్టెన్సీలో ఉండేది, తర్వాత కొంచెం హార్డ్ అయ్యింది, ఆ తర్వాత ఇంకొంచెం హార్డ్ అయ్యింది. ఇప్పుడు చూడండి బీట్ చేస్తుంటే ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో. ఇక్కడ మనకి స్టిఫ్ పీక్స్ వచ్చేంత వరకు మనం బీట్ చేసుకోవాలి. మీకు స్టిఫ్ పీక్స్ అంటే ఏంటో ఇక్కడ నేను చూపిస్తాను చూడండి. అలా వచ్చేంత వరకు మనం బీట్ చేసుకోవాలి. లేదు అని అంటే మన క్రీమ్ ఇంకా బీట్ అవ్వనట్లే మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ స్టిఫ్ పీక్స్ అంటే చూడండి ఇక్కడ క్రీమ్ అనేది ఇలా స్ట్రైట్గా ఉన్నట్లుగా అయితే మనకి పర్ఫెక్ట్గా బీట్ అయినట్లు, కొంచెం కూడా ఇలా మనకి జారుతున్నట్లు అనిపిస్తే మాత్రం ఇంకొద్ది టైం అయితే మనం బీట్ చేసుకోవాలి. సో మన బీటర్ కెపాసిటీ ఎంత ఉంటుందో దానికి తగ్గట్టుగానే మనం క్రీమ్ తీసుకొని బీట్ చేసుకోవాలి. మ్యాక్సిమం 1 కప్ లేదా 1.5 కప్ అయితే ఏ బీటర్కైనా సరే కరెక్ట్గా కెపాసిటీ సరిపోతుంది. లేదు మనం ఎక్కువ క్రీమ్ వేసేసి బీట్ అవ్వాలి అని అంటే చాలా టైం పడుతుంది. అలానే మీ బీటర్ కూడా హీట్ అయిపోతుంది, తొందరగా బీటర్ పాడైపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో ఇక్కడ నేనైతే మీకు ఒక మ్యాజిక్ చూపిస్తాను చూడండి. నేను బీట్ చేసుకున్న దాన్ని ఇలా టర్న్ చేసుకున్నాను బౌలు. ఇప్పుడు ఈ బౌల్లో ఉన్న క్రీమ్ ఎక్కడ కూడా ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా, కదలకుండా, జారకుండా మన క్రీమ్ అనేది పర్ఫెక్ట్గా అలానే ఉంది అని అంటే మనకి పర్ఫెక్ట్గా బీట్ అయినట్లండి. లేదు కొంచెం మన క్రీమ్లో ఏదైనా చేంజ్ అనేది కనిపించింది అంటే ఇంకో 5 to 10 minutes beat చేసుకుంటే మీకు ఇలా పర్ఫెక్ట్గా బీట్ అయిపోతుంది. నేను ఇక్కడ మీకు స్పాచులాతో అయితే చూపిస్తున్నాను చూడండి. ఈ స్పాచులాని ఇలా టర్న్ చేస్తే క్రీమ్ అనేది అసలు ఎక్కడ కూడాను జారకుండా కింద పడకుండా అయితే ఉంది కదా. ఇలా వచ్చినట్లుగా అయితే మీకు క్రీమ్ అనేది పర్ఫెక్ట్గా బీట్ అయినట్లు. లేదు అంటే మాత్రం ఇంకాసేపు అయితే మీరు బీట్ చేసుకోవాలి. చూసారా ఇక్కడ ఇలా పుల్లల్లా అయితే వస్తుంది కదా, దీన్నే స్టిఫ్ పీక్స్ అంటారండి.
సో ఇలా బీట్ అయినట్లుగా అయితే మీకు పర్ఫెక్ట్గా వచ్చేసినట్లే ఇంకా బీట్ చేయడం. అలానే ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్స్లో అడగండి. మీ డౌట్స్ అయితే నేను క్లియర్ చేశాననే అనుకుంటున్నాను ఈ వీడియోతో whipping cream గురించి. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లుగా ఉంటే మీరు కామెంట్స్లో అడగండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే మన ఛానల్లో బేకింగ్ రిలేటెడ్ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. సో తప్పకుండా మిస్ అవ్వకుండా అయితే చూడండి. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.